ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. ఈరోజు ప్రముఖ పత్రికలో వచ్చిన న్యూస్ని చదువుదాం. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం నూతన సంవత్సరంలో తొలిసారిగా జరగనుంది. రాష్ట్ర సచివాలయంలో గురువారం ఉదయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగే సమావేశంలో ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోనుంది. ఆరు నెలల పాలన పూర్తి కావడంతో ప్రభుత్వం పారిశ్రామికంగా దూకుడు పెంచుతోంది. క్లీన్ ఎనర్జీలో పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్రానికి భారీ కంపెనీలు రానున్నాయి. అలాగే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల దిశగా అడుగులు వేస్తోంది. ఉద్యోగుల అంశంతో సహా సూపర్ సిక్స్ అమలు దిశగా మంత్రివర్గ భేటీలో చర్చ చేసి నిర్ణయం తీసుకోనుంది. కొత్త ఏడాది ప్రారంభం వేళ ఉద్యోగుల భర్తీ, సంక్షేమ పథకాల అమలుకు క్యాలెండర్ ఖరారు దిశగా కసరత్తు జరుగుతోంది. అదేవిధంగా ఉద్యోగులకు పెండింగ్ డిఏలతో పాటు కొత్త పీఆర్సీ కమిషన్ ఏర్పాటుపైన నిర్ణయం దిశగా ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. నిన్న పలు ప్రముఖ న్యూస్ ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగులకి శుభవార్త రానున్నట్లు, రెండు డిఏలు, ఐఆర్ మరియు పీఆర్సీకి సంబంధించి ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్లు మనం టీవీ ఛానల్ ద్వారా తెలుసుకున్నాము. ఈరోజు సమావేశం జరగనుంది. ఇటీవల కాలంలోనే క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ జరిగి కొద్ది రోజులకే మరో మీటింగ్ జరగనుండడంతో ప్రభుత్వ ఉద్యోగులకి ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రకటన విడుదలవుతుందో అని అందరూ ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి శుభవార్త రావాలని ఆశిద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.